శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. దాదాపుగా 450 సంవత్సరాల తర్వాత ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన బుధవారం రోజున ఎంతో మహిమాన్వితమైన మహాశివరాత్రి పర్వదినం. ఇక ఈ మహాశివరాత్రి పర్వదినం వేళల్లో అద్భుతమైన వేళలు అనేవి రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ ఏడాది మహాశివరాత్రి వేళ అద్భుతాలు సిద్ధించబోతూ ఉన్నాయి. ఇక ఈ సమయంలో రాశి చక్రంలోని కొన్ని రాశుల వారికి ఆ శివయ్య అనుగ్రహంతో అద్భుతంగా వారి జీవితం ఉండబోతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరం మహాశివరాత్రి నుండి ఆ శివయ్య అనుగ్రహంతో గ్రహాలలో విశేషంగా 4 రాజయోగాల నిర్మాణాలు జరగబోతూ ఉన్నాయి. దీని కారణంగా ఆ శివయ్య అనుగ్రహంతో రాశి చక్రంలోని 3 రాసుల వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోనున్నది. ఆ పరమశివుని కృపా కటాక్షాలతో మహాశివరాత్రి పర్వదినం నుండి ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీరు చేస్తున్న అన్ని పనుల్లో 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. అయితే ఈ ఏడాది ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి నుండి ఆ శివయ్య అనుగ్రహంతో ఏ 3 రాసుల వారు అదృష్టవంతులు అవ్వబోతున్నారో ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే మన హిందూ మతంలో మహాశివరాత్రికి ఎంతో ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉంటుంది. ఆ పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజున అంటే ఈ మహాశివరాత్రి రోజున ఉపవాస దీక్షను ఆచరించి ప్రత్యేక పూజలు చేసి ముఖ్యంగా జాగరణ ఉండడం వలన అన్ని రంగాలలో విజయాన్ని సాధించవచ్చు. అలాగే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక ఈ ఏడాది ఈ నేపథ్యంతో ఈ ఫిబ్రవరి 26వ తేదీన బుధవారం రోజున మహాశివరాత్రి పర్వదినం రాబోతూ ఉంది. అయితే ఈ సంవత్సరంలో దాదాపుగా 450 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ యోగము ఈ రాసుల వారి జీవితాలలో విశేషవంతమైన శుభయోగాలను సృష్టించబోతున్నది. ఇక మహాశివరాత్రి పర్వదినం గురించి దేశ ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇలాంటి పర్వదినం రోజున గోచారంలో గ్రహగతుల్లో అద్భుతంగా 4 రాజయోగాల నిర్మాణాలు ఏర్పడబోతున్నాయి. దీని ఫలితంగా రాశి చక్రంలోని ఈ 3 రాశుల వారికి వారి యొక్క జీవితం అద్భుతంగా ఉండబోతుంది. ఇక ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినం బుధవారం రోజున జరుపుకోనున్నారు. ఇదే సమయంలో జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మహాశివరాత్రి రోజున అరుదైన శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా సుమారుగా 450 సంవత్సరాల తర్వాత ఇటువంటి అరుదైన యోగం ఏర్పడబోతుంది. ఈ సమయంలో కొన్ని రాసుల జాతకులకు ఆ శివయ్య అనుగ్రహంతో విశేషమైన శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు. ఇక ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి రోజున ఈ అరుదైన శుభయోగం రావడం అనేది విశేషం. ఇదే సమయంలో జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశిలో శని భగవానుడు చంద్రుని యొక్క కలయిక ఉంటుంది. దీని కారణంగా శనిచంద్ర యోగం ఏర్పడబోతుంది. అలాగే వృషభ రాశిలో బృహస్పతి సంచారం కారణంగా అరుదైన మహా శుభయోగం ఏర్పడబోతుంది. ఈ మహాశివరాత్రి పర్వదినం నుండి శివయ్య అనుగ్రహంతో అదృష్టాన్ని పొందుకోబోతున్న ఆ రాశుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి మహాశివరాత్రి పర్వదినం నుండి ఆ శివయ్య అనుగ్రహం పుష్కలంగా ఉండబోతుంది. ఇక ఈ రాశి వారికి ఈ మహాశివరాత్రి పర్వదినం నుండి ఆర్థిక పరంగా అద్భుతంగా ఉండబోతుంది. విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. దీంతో పాటుగా మీ యొక్క అన్ని కోరికలన్నీ నెరవేరుతాయి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. అలాగే మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని మీరు పొందుకుంటారు. ఇక కన్యారాశి వారికి ఈ సమయంలో కెరీర్ పరంగా కొనసాగుతున్న సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా సమసిపోయి పురోగతి బాటగా ముందుకు నడుస్తారు. ఇక వ్యాపారస్తులకు వారు చేస్తున్న వ్యాపారాల నుంచి మంచి లాభాలను అందుకుంటారు. ఈ రాశివారు భవిష్యత్తులో పెట్టుబడుల్లో లాభాలు పొందేటటువంటి అవకాశాలు రాబోతున్నాయి. ఆరోగ్యం కూడా మెరుగ్గా ఉంటుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. అరుదైనటువంటి ఎన్నో యోగాలతో కన్యారాశి వారు ముందు వరుసలో ఉంటారు. ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి ఈ సమయంలో అన్ని సానుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రాశి వారికి శుక్రుడు కూడా అంతర్గత బలాన్ని అందిస్తాడు. అదేవిధంగా ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో గొప్ప విజయాలు మీ సొంతం చేసుకోబోతున్నారు. ఇక కుజుడు ఉచ్చస్థితిలో ఉండడం కారణంగా కెరీర్లో కష్టపడి పనిచేస్తారు. మిమ్మల్ని మంచి స్థాయిలో నిలబెడుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీరే పురోగతిని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో మీరే పైచేయి కాబోతుంది. అంత యోగంగా మీ యొక్క జీవితం అనేది ఆ శివయ్య అనుగ్రహంతో మీకు మహాశివరాత్రి నుండి మీరు పట్టిందల్లా బంగారమే కాబోతూ ఉంది. ఇక మహాశివరాత్రి పర్వదినం నుండి అదృష్టాన్ని అందుకోబోతున్న రెండవ రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి వారికి ఈ మహాశివరాత్రి పర్వదినం వేళ నుండి ఆ శివయ్య యొక్క ప్రత్యేకమైన ఆశీస్సులు మీకు మెండుగా ఉంటాయి. మీ జీవితంలో అద్భుతమైన పురోగతిని మీ కళ్ళతో మీరు చూస్తారు. అలాగే మీరు అద్భుతంగా పురోగతిని సాధిస్తారు. మీరు చేసే ప్రతి రంగంలో మంచి విజయాన్ని సాధిస్తారు. అలాగే భవిష్యత్తులో మీరు అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. ఆ పరమశివుని యొక్క దయతో ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని మీరు పూర్తి చేస్తారు. అందులో విజయం మీదే అవుతుంది. ఈ సమయంలో మీకంటూ ఒక గుర్తింపు అనేది ఏర్పడుతుంది. కెరీర్ని మీకు అనుకూలంగా మార్చుకునేటటువంటి కాలం వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇది మీకు ఒక సువర్ణ యుగంగా మీ కష్టాలన్నింటినీ కూడా తొలగింపజేసేటటువంటి యోగం కూడా ఉంటుంది. తులరాశి వారికి ఈ సమయంలో కెరీర్ పరంగా ఎన్నో అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. ప్రతి పనిలో కూడా మీదే పైచేయి కాబోతుంది. ఇక విద్యార్థులకు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఈ సమయంలో విద్యార్థులు చదువుల మీద శ్రద్ధ పెరుగుతుంది. పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. కుటుంబ జీవితంలో కూడా ఏవైనా కలహాలు, గొడవలు ఉంటే అవన్నీ ఈ సమయంలో తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో మంచి సామరస్యాన్ని కలిగి ఉంటారు. ఇక జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. దాంపత్య జీవితం సంతోషంగా సాగుతుంది. ఇక తులరాశి వారికి ఆ శివ యొక్క విశేషమైన ఆశీస్సులతో జీవితంలో ఉన్న ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. సామరస్యమైన జీవితంలోకి ముందడుగు వేస్తారు. మీరు చేసే ప్రతి పనిలో విజయం మీదే అవుతుంది. ప్రతి రంగంలో కూడా మీరు మీకు కీర్తి ప్రతిష్టలతో ముందడుగు వేస్తారు. ఈ సమయం అనేది మీకు ఒక సువర్ణయుగంగా ఉండబోతుంది. ఇక మహాశివరాత్రి పర్వదినం నుండి అదృష్టవంతులు కాబోతున్న మూడవ రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు ఈ మహాశివరాత్రి పర్వదినం నుండి ఆ పరమశివుని అనుగ్రహంతో ఎన్నో ప్రయోజనాలు రాబోతున్నాయి. మీ యొక్క ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. దీనితో పాటుగా భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా మంచి మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా మీకు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఆర్థిక స్థితిగతులు వృద్ధి చెందుతాయి. అప్పులు తీరుతాయి. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. కొత్త వాహనం, గృహం లేదా ఆస్తి కొనుగోలు చేయాలనే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో వివాహం కోసం ఎదురు చూస్తున్న వృషభ రాశి వారికి ఈ సమయంలో మంచి పెళ్లి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. అలాగే మీ యొక్క ప్రేమ జీవితం కూడా పెళ్లికి దారితీస్తుంది. మహాశివరాత్రి పర్వదినం వేళ ఆ పరమశివుని యొక్క అనుగ్రహం మీ జీవితాన్ని అద్భుతంగా మార్చబోతుందని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా అద్భుతంగా పురోగతి ఉంటుంది. ముఖ్యమైన పనుల్లో తప్పకుండా విజయం మీదే అవుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది.
ఫ్రెండ్స్, చూసారు కదా, రాబోయే మహాశివరాత్రి పర్వదినం నుండి రాశి చక్రంలోని ఈ 3 రాసుల వారు ఆ శివయ్య అనుగ్రహంతో వీరి జీవితంలో వీరు చేస్తున్న అన్ని పనుల్లో పట్టిందల్లా బంగారమే కాబోతుంది. వీరి జీవితంలో ఆ శివయ్య అనుగ్రహంతో వీరు అన్ని విధాల వీరు చేస్తున్న అన్ని పనుల్లో సక్సెస్ను సాధించబోతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.